Welcome to Star9 News. Janasena అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల pwankalyan జన్మదినం పురస్కరించుకుని గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం janasena party ఆధ్వర్యంలో ఎమ్మార్వో ఆఫీస్ వద్ద ఉన్నటువంటి పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం నందు pwankalyan గోత్రనామాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ pwankalyan ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, ప్రజలకు మంచి పాలన అందించాలని స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల pwankalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో pwankalyan గారి పేరు మీద ప్రత్యేక పూజలు, గోత్రనామాలతోటి ప్రత్యేక అభిషేకాలు ఈరోజు janasena party పిడుగురాళ్ల మండల పార్టీ తరఫున అందరూ కూడా పాల్గొని ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే pwankalyan గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, క్షేమంగా ఆయనకి రాజ్యాధికారం దక్కే విధంగా ప్రజలు మంచి పాలన అందించాలని, రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అందుకు pwankalyan గారి యొక్క పరిపాలన యోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు pwankalyan గారి మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మీ అందరూ janasena party తరఫున అందరి తరఫున కోరుకుంటూ జై జనసేన, జై శ్రీరామ్, జై ప్రసన్నాంజనేయ స్వామి వారి.